హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ కాబోతా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఏ పార్టీ వైపు జనాల మొగ్గుంది, ఏ రాజకీయ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతా ఉంది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్త వాళ్ళు ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి ఎక్కువ మందికి వెళ్ళటం కోసం. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు నాకు అండగా ఉండండి, మీ గొంతుకగా నేను ఉండే ప్రయత్నం చేస్తాను. ఇక కంటెంట్లో పోయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో మార్చి ఏప్రిల్లో లోకల్ బాడీ ఎన్నికలకి రంగం సిద్ధం కాబోతా ఉంది. అప్పటికల్లా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ వాళ్ళ టైం అయిపోతుంది, టైం పీరియడ్ అయిపోతుంది కాబట్టి ఆ సమయం కల్లా లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంటా ఉంది. నిన్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అధికారులతో భేటీ అయ్యి కూడా సమీక్ష నిర్వహించారు. మోస్ట్లీ ఈసారి ఆంధ్రప్రదేశ్ లోకల్ బాడీ ఎన్నికలు ఈవీఎం పద్ధతిలో జరిగే అవకాశం ఉంది. ఈవీఎంతోనే ఎన్నికలు జరిపించాలని కూటమి ప్రభుత్వం అనుకుంటా ఉంది. అయితే వైసీపీ ఎన్నికల్లో పాల్గొంటుందా లేదా అన్న కాడ మాత్రం డౌట్ ఉంది. వాళ్ళు మోస్ట్లీ ఎన్నికల్ని బైకాట్ చేయొచ్చు. బైకాట్ చేసే ముందు కొన్ని డిమాండ్లు పెడతారు. కేంద్ర పథకాలతో ఎన్నికలు నిర్వహించాలని, ఈవీఎం పద్ధతిలో వద్దు పోస్టల్ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని, ఇలా కొన్ని డిమాండ్లు పెడతారు. సరే, వాళ్ళ డిమాండ్లు ఎవరు వినే పరిస్థితి ఉండదు సహజంగా. కూటమి నాయకత్వం వినకపోవచ్చు ఈ పర్టికులర్ విషయాల్లో. వినరన్న విషయం వాళ్ళకి తెలుసు. ఎన్నికలు బైకాట్ చేసే ముందు కొన్ని డిమాండ్లు పెట్టారు కాబట్టి పెడతారు. వాళ్ళ డిమాండ్లు ఒప్పుకోవట్లేదు కాబట్టి వాళ్ళ ఎన్నికలను బైకాట్ చేసే అవకాశం ఉంది. ఎందుకు అంటే చాలా జిల్లాల్లో వైసీపీ పార్టీ క్యాడర్ ఇంకా యాక్టివేట్ కాలే, నాయకత్వం యాక్టివేట్ కాలే. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ జిల్లాలో చూడండి, 1-2 నియోజకవర్గాలు తప్ప నాయకత్వం ఎక్కడ కూడా యాక్టివ్గా లేదు. వైసీపీ ఇచ్చిన కార్యక్రమాలు కూడా పెద్దగా అమలు కావట్లే. కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, ఈవెన్ దో వైజాగ్లో కూడా అక్కడక్కడ కొంత క్యాడర్లో కదలికున్న ఓవరాల్గా చూసినప్పుడు పార్టీలో నిస్తేజం ఉంది. రాయలసీమలో చూసినప్పుడు అనంతపురం జిల్లాలో నిస్తేజం ఉంది. చాలా జిల్లాల్లో చాలా నియోజకవర్గాల్లో నిస్తేజం ఉంది. ఏదో కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొద్దిగా గట్టిగా యాక్టివ్గా ఉన్నారు. కడప, కర్నూలులో కొద్దిగా యాక్టివ్గా ఉన్నారు. చిత్తూరులో కొన్ని నియోజకవర్గాలు యాక్టివ్గా ఉన్నారు. ప్రకాశం, నెల్లూరు ఆ జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు యాక్టివ్గా ఉన్నారు. జిల్లాలు మొత్తం కాదు, కొన్ని నియోజకవర్గాలు యాక్టివ్గా ఉన్నారు. అలాంటి చోట వాళ్ళ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇష్టపడతారు. కానీ మిగతా చోట ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అంటే సహజంగా లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు కూడా అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటాయి. మొన్న వైసీపీ దారుణమైన ఓటమి తర్వాత వైసీపీ మీద వ్యతిరేకత తీవ్రంగా ఉన్న సమయంలో అధికార పార్టీ కూటమి అయినటువంటి సందర్భంలో ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసుకొని డబ్బు ఖర్చు చేసుకోవడం తప్ప ఉపయోగం లేదు, మనం ఎట్టా గెలము అనేటువంటి ఆలోచనలోనే క్యాడర్ ఉంటుంది, లీడర్లు ఉంటారు. మళ్ళా పోటీ చేస్తే దగ్గర దగ్గర సర్పంచ్కి అయితే 30-40 లక్షలు ఖర్చు అవుద్ది, ఎంపీటీసీకి అయితే ఒక 50-60 ఖర్చు అవుద్ది, జడ్పీటీసీకి అయితే ఇంకో 10 ఎక్కువే అవుద్ది. సరే, ఇంత డబ్బులు పెట్టుకుని గెలుస్తారా అంటే గెలిచే పరిస్థితి ఉండదు. కాబట్టి పైగా మన కేసులు బుక్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, ఓడిపోతే పరువు పోయే అవకాశం ఉంటుంది. అదేదో బైకాట్ చేస్తే పోలే అనేటువంటి ఆలోచనలో ఓవరాల్ పార్టీ ఉంది. కానీ కొన్ని వర్గాలు మాత్రం పార్టీ వద్దని చెప్పినా సరే పోటీ చేస్తారు. పార్టీ కూడా పోటీ చేస్తే చోట పోటీ చేయమని చెప్పింది. కానీ ఓవరాల్గా స్టేట్ వైడ్గా మాత్రం మేము ఎన్నికలు బైకాట్ చేస్తున్నాం, ఎవరైనా ఇంట్రెస్టెడ్గా పోటీ చేస్తే చేయండి అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. మిగతా చోట ఇండిపెండెంట్గా మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. ఏది ఏమైనా లోకల్ బాడీ ఎన్నికలు మోస్ట్లీ ఎక్కువ చోట్ల ఏకగ్రీవాలు కావటానికి, ఎన్నికలు జరిగినా సరే కూటమి గెలవటానికి ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఉంది. కొన్ని కొన్ని జిల్లాల్లో, ఆ జిల్లాల్లో కూడా కొన్ని కొన్ని వర్గాల్లో మాత్రం ఇంకా వైసీపీ తన పట్టుని కోల్పోకుండా కాపాడుకోగలుగుతుంది, దాన్ని కంటిన్యూ చేసుకోగలుగుతుంది. ఓవరాల్గా స్టేట్ వైడ్గా మాత్రం మొన్న ఎన్నికల్లో వచ్చినటువంటి పరిస్థితి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉంది. అదికాక అధికారం అనేది అడ్వాంటేజ్గా ఉన్నటువంటి అవకాశం ఆటోమేటిక్గా ఉంది. మనం చూసాంగా పులివెందులో జడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగితే పులివెందుల రూరల్ మండలంలోనే అలా ఉంటే ఇక బయట ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. సో నేను చెప్పిన దాంతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా, వాస్తవం అలా ఉందా లేదా, మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.